ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో మరో కార్ల ఫ్యాక్టరీ రాబోతుందా? గతంలో ఇసుజు, ఆ తర్వాత కియా కార్లు, మధ్యలో వోక్స్ వ్యాగన్ గురించి చర్చ జరిగినా కానీ అది అందని ద్రాక్ష అయింది. ఇప్పుడు మరో కొత్త కార్ల ఫ్యాక్టరీని తీసుకురావడం కోసం chandrababu నాయుడు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించిందా అంటే దీనికి అవుననే సమాధానం వస్తుంది. ఆ కార్ల ఫ్యాక్టరీ ఏంటి, అసలు దాని కథ ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే పారిశ్రామిక విధానంలో మార్పు తీసుకొచ్చేటువంటి క్రమంలో గతంలో ఏ విధంగా అయితే తన ప్రభుత్వ హయాంలో ఆయన పనిచేసినటువంటి సందర్భంలో భారీ పరిశ్రమల కోసం ప్రయత్నించారో అదే తరహాలో ఇప్పుడు మళ్ళీ తన తెలివితేటలకి, రిలేషన్స్కి పదును పెట్టి కార్ల ఫ్యాక్టరీలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, మరో కార్ల ఫ్యాక్టరీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. chandrababu నాయుడు ఒక అంశాన్ని ట్వీట్ చేశారు. బీపీసీఎల్ ప్రాజెక్టుకి సంబంధించి చర్చలు జరుగుతున్నటువంటి తరుణంలో మరో భారీ శుభవార్తని ఏపీ ప్రజలకి వినిపించే ప్రయత్నం ఏపీ సర్కార్ చేస్తుంది. ఇక్కడ పాయింట్స్ చూస్తే కనుక had an engaging discussion with the C E O of VinFast. VinFast అనేది ఒక ఎలక్ట్రానిక్ కార్ల కంపెనీ, ఎలక్ట్రిక్ కార్ల సంస్థ ఇది. C E O of VinFast Mister Pham Sanh Chau, ఆయనతో మీటింగ్ జరిగింది. వాళ్ళ టీంతో chandrababu నాయుడు భేటీ జరిగింది. VinFast is a leading automobile conglomerate from Vietnam. Vietnam దేశానికి సంబంధించినటువంటి ఆటోమొబైల్ సంస్థ విన్ వియత్నాం నుంచి ఈవీ కార్లు, అలానే బ్యాటరీలకు సంబంధించి, ఎందుకంటే కార్లలో ఉపయోగించేటువంటి బ్యాటరీలను మ్యానుఫ్యాక్చరింగ్ చేయడంలో ఈ సంస్థకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. వియత్నాంలో ప్రారంభమయ్యి ప్రపంచవ్యాప్తమైనటువంటి ఒక భారీ సంస్థగా కూడా దీని గుర్తు గుర్తింపు ఉంది. అలానే ఆటోమొబైల్ రంగంతో పాటు వివిధ రకాల సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా నిర్మాణ రంగంలో ఈ సంస్థకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు కూడా ఆగ్నేయ ఆసియా దేశాల్లో చాలా ఎక్కువగా వినిపించేటువంటి సంస్థ. Have invited them to set up their E V and battery manufacturing plant in Andhra Pradesh. ఇది chandrababu నాయుడు గారి కోరిక. సో ఇక్కడ ఆ టీంని పిలిచారు, ఆ సంస్థకు సంబంధించినటువంటి సీఈఓతో భేటీ జరిగింది. అలానే ఈ భేటీలో ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ కూడా ఉన్నారు. అలానే ఆ టీంతో డిస్కషన్ జరిగింది, చీఫ్ సెక్రటరీతో సహా ఈ టీం అందరూ కూడా డిస్కస్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాసిబిలిటీస్ని, ప్రాబబిలిటీస్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. అలానే the industries department has been instructed to facilitate their visit to suitable land parcels, looking forward to a successful collaboration అనేటువంటి మాటని chandrababu నాయుడు ఉపయోగించారు. అంటే ఈ VinFast సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధుల బృందాన్ని రాష్ట్ర పరిశ్రమల శాఖకి అన్వయిస్తూ రాష్ట్రంలో ఈ పరిశ్రమ పెట్టడానికి ముఖ్యంగా ఆటోమొబైల్ రంగానికి సంబంధించి కానీ ఎలక్ట్రిక్ బ్యాటరీల ఉత్పాదనకు సంబంధించినటువంటి ప్లాంట్ని, విన్ఫాస్ట్ ప్లాంట్ని ఏర్పాటు చేయడానికి అనువైన ప్రదేశాలను చూపించాల్సిందిగా ఆదేశించారు. కాబట్టి ఈ బృందం కొద్ది రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో పర్యటనలు జరపబోతోంది. ఒకవేళ ఈ పర్యటన కనుక, ఈ కొలాబరేషన్ కనుక సక్సెస్ఫుల్ అయితే కనుక ఏపీలో కియా తరహాలోనే మరొక కార్ల పరిశ్రమ రాబోతుంది. అసలు ఈ విన్ఫాస్ట్ ఏంటి, దీని కథ ఏంటి? విన్ఫాస్ట్ ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించినటువంటి సైట్ ఇది. దీనిలో చాలా డీటెయిల్స్ ఉన్నాయి. విల్ఫా విన్ఫాస్ట్ మోడల్కి సంబంధించి అనేక కార్లు ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఆల్రెడీ ఈ two years back General Motors, అమెరికాలో లీడింగ్ మోటార్ ఆటోమొబైల్ సంస్థ కాబట్టి జనరల్ మోటార్స్తో కూడా ఈ సంస్థ టైఅప్ అయింది. సో జనరల్ మోటార్స్తో కలిసి, షెవర్లేతో కలిసి ఈ సంస్థ కార్లని ఆగ్నేయాసియా దేశాల్లో దిగుమతి చేయడం, అక్కడ డెవలప్ చేయడం, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం వంటి ప్రక్రియలన్నింటినీ కూడా చేపడుతుంది. ఇది విన్ఫాస్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. అలానే ఈ సంస్థ మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో కూడా అనేక జాగ్రత్తలు తీసుకుంటుంది. గత కొద్ది కాలంలోనే ఐదు బిలియన్ డాలర్ల సంస్థగా ఎదిగినటువంటి కంపెనీ ఇది, ఈ విన్ఫాస్ట్ గ్రూప్. అలానే విన్ఫాస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మొత్తానికి రోబోటిక్స్ను ఉపయోగించడం ద్వారా కార్ల ఉత్పత్తిని చేసేటువంటి సంస్థ ఇది. అంతా కూడా ఎలక్ట్రిక్ పరికరాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు కాబట్టి ఎలక్ట్రిక్ పరికరాలకి సంబంధించినటువంటి వ్యవస్థని చూపించేటువంటి క్రమంలో ఈ సంస్థ అధునాతనమైనటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ అంశాలకు సంబంధించినటువంటి టెక్నాలజీని ఉపయోగిస్తూ ఈ ప్లాంట్లని ఏర్పాటు చేసింది. సో అందుకనే అనతి కాలంలోనే రెండు వేల పదిహేడులో ప్రారంభమైనటువంటి ఈ సంస్థ అనతి కాలంలోనే ఆగ్నేయాసియా దేశాల్లో అతిపెద్ద సంస్థగా పేరు ప్రఖ్యాతులు సాధించింది. అదే క్రమంలో మార్కెట్ను కూడా క్యాప్చర్ చేయగలిగింది విన్ఫాస్ట్కి సంబంధించినటువంటి కార్ మోడల్స్. అలానే ఇప్పుడు ఈ బ్రాండ్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో గ్లోబల్ ఫుట్ ఫుట్ ప్రింట్ అనేటువంటి పేరుతో ఆల్రెడీ మనం చూస్తున్నాం. సో ఈ బ్రాండ్ మొత్తాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా విస్తరించేటువంటి ప్రయత్నాల్ని ఈ విన్ఫాస్ట్ సంస్థ చేస్తుంది. ఈ సంస్థకు సంబంధించి మరో ముఖ్యమైనటువంటి అంశం కూడా విన్ గ్రూప్ దీన్ని ప్రమోట్ చేస్తుంది. విన్ గ్రూప్ ప్రత్యేకతను తెలుసుకోవాలంటే కూడా ఇది ఆల్మోస్ట్ అంటే విన్ఫాస్ట్ ఒక్క ఫ్యాక్టరీలోనే పదమూడు వేల మందికి పైగా సిబ్బంది పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఓవరాల్గా ఈ విన్ఫాస్ట్ గ్రూప్ని, విన్ గ్రూప్ ఈ విన్ఫాస్ట్ కార్స్ను ప్రమోట్ చేస్తుంది. విన్ఫాస్ట్ సంస్థకు సంబంధించి కానీ విన్ గ్రూప్కి సంబంధించి కానీ చూస్తే దాదాపు యాభై వేల మంది ఉద్యోగులు ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి భారీ సంస్థ ఇది. సో దీనికి సంబంధించి కార్ల మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు రియల్ ఎస్టేట్ రంగంలోనూ ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర ఉంది. టెక్నాలజీ ఇండస్ట్రీలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అదేవిధంగా ఆగ్నేయాసియా దేశాల్లో సోషల్ ఎంటర్ప్రైజింగ్ విషయంలో కూడా ఈ సంస్థకు ప్రత్యేకత ఉంది. సో ఈ ఈ విన్ గ్రూప్ నిర్మించినటువంటి నిర్మాణాలు ఇవి. అలానే విన్ గ్రూప్కి సంబంధించినటువంటి అనేక అంశాలు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ సంస్థ కేవలం కార్ల మ్యానుఫ్యాక్చరింగ్కి మాత్రమే పరిమితం కాలేదు, ఇంకా వివిధ మార్గాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి రంగాల్లో కూడా భారీ నిర్మాణ సంస్థలు కావచ్చు, అలానే భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ సంస్థలుగా కూడా దీనికి ముద్రపడినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే విన్ గ్రూప్కి ఉన్నటువంటి కెపాసిటీ దేశంలోనే, అంటే వియత్నాం దేశంలోనే ఒక పొటెన్షియాలిటీ ఉన్నటువంటి సంస్థగా గుర్తింపు పొందింది. సో ఈ అంశాలను దృష్టిలో పెట్టుకునే చంద్రబాబు నాయుడు టీమ్ ఈ విన్ఫాస్ట్ టెక్నాలజీస్ని, విన్ఫాస్ట్ కంపెనీని ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానించింది. ఎందుకంటే ప్రస్తుతం గ్లోబల్ ప్రింట్ కోసం ఈ సంస్థ ప్రయత్నాలు చేస్తుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏపీ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో ప్లాంట్ల ఏర్పాటుకు అనువైనటువంటి ప్రదేశాలని చూపించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఈ కొలాబరేషన్ కనుక సక్సెస్ అయితే అతి త్వరలో మరొక కియా మోటార్స్ తరహాలో భారీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రైవేట్ రంగంలో ఉపాధి మార్గం కూడా విస్తృతంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కియా మోటార్స్, ఒక్క కియా మోటార్స్తోనే మొదటి దశలోనే పదివేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినటువంటి పరిస్థితి, దానికి తగ్గట్టుగా ఉపాధి మార్గాలు కూడా పెరిగినాయి. ప్రత్యేకంగా అనంతపురంలో ఈ భూములు కేటాయించినటువంటి ప్రదేశంలో కియా కియా మోటార్స్ ప్లాంట్ ఏర్పాటు చేసినటువంటి ప్రదేశంలో ఒక భారీ టౌన్షిప్ నిర్మాణం అయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇదే సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక కొత్త సంస్థని ఆహ్వానించింది. సో ఫలితం ఏ విధంగా ఉండబోతుంది, అలానే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో రాయి ఇవ్వబోయేటువంటి రాయితీలు కానీ, అవకాశాలు కానీ, ట్యాక్సెస్ వైజ్గా పన్ను రాయితీలు, మినహాయింపులు వంటి అంశాల విషయంలో కూడా విన్ఫాస్ట్ సంస్థ ప్రభుత్వం నుంచి ఫేవర్ కోరుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రెండింటి మధ్య ఒక సమన్వయంతో, అవగాహనతో ముందుకు వెళితే కనుక ఖచ్చితంగా ఏపీలో మరొక భారీ కార్ల పరిశ్రమ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలానే కియా మోటార్స్, ఇసుజీ తర్వాత ఇదొక భారీ పరిశ్రమగా ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా రాయలసీమను మార్చాలని చెప్పని ప్రయత్నిస్తున్నటువంటి తరుణంలో అనువైనటువంటి ప్రదేశాలని చూపించాల్సిందిగా సూచించినట్టుగా ఆయనే ట్వీట్ చేశారు. కాబట్టి అనువైనటువంటి ప్రదేశం ఏది కాబోతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాని విన్ఫాస్ట్ ఎంచుకునేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. ఒకవేళ రెండు ప్రభుత్వాల మధ్య అగ్రిమెంట్ అయితే మరో భారీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్టుగానే భావించవచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.